మేము ఇక్కడికి ఐదు సంవత్సరాల నుంచి గిరి ప్రదక్షిణ నిమిత్తం వస్తున్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం ఏర్పాట్లు చాలా బాగా జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా ఎక్కడ ఫ్లోటింగ్ లేకుండా ఫ్రీగా లైన్లు అయ్యి చక్కగా వెళుతున్నాయి. అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయండి. వాష్రూమ్స్ అనగా అవన్నీ కూడా దేవస్థానం వారు చాలా బాగా ఏర్పాట్లు చేశారు. చాలా నిదర్శనమైన స్వామి అండి. ఆయన తాలూకు ఇది చాలా గొప్పగా ఉంటుంది. అది మాకు అందరికీ కూడా నమ్మకంగా ఉంది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో చాలా ప్రదేశాల నుంచి వచ్చి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారు భక్తులందరూ కూడా. ఈ సంవత్సరం కూడా స్వామివారి నిదర్శనం వల్ల ఉదయం నుంచి నిన్నటి నుంచి కూడా వర్షం ఉన్నప్పటికీ కూడా స్వామి తాలూకా దీనివల్ల ఈ మధ్యాహ్నంకి కొంచెం ఎండకి ఏరజాలు పెట్టి చాలా సంతోషంగా ఉందండి. స్వామివారి నిదర్శనం అంటే ఇదేనండి. మా అందరికీ కూడా ఒక నమ్మకం అండి గొప్ప. ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఏంటి, వాష్రూమ్స్ ఏంటి, ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా దేవస్థానం వారు చాలా చక్కగా చేశారండి. చాలా బాగున్నాయండి ఏర్పాట్లన్నీ కూడా. దూరాతల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. కొబ్బరికాయలు కొట్టే చోట కూడా మీకు చాలా ఫ్రీగా క్యూ లైన్లు అన్నీ కూడా చాలా చక్కగా వెళుతున్నాయండి. ఎక్కడ ఇబ్బంది అన్నది లేకుండా ఉందండి. ఫ్రీ లైన్లు అన్ని కూడా అదే లైన్స్ అన్ని కూడా చాలా ఫ్లోటింగ్ లేకుండా క్లియర్ గా ఎక్కడ ఎక్కడికక్కడ స్తంభించిపోకుండా జనాలు చాలా నీట్ గా ఫ్రీగా మూవ్ అవుతున్నారండి. అంతా కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారండి. పోలీస్ వారి తాలూకు సేవలు కూడా చాలా బాగున్నాయండి. వాళ్ళకి కూడా మా భక్తులందరి తరపున కూడా వారికి కృతజ్ఞతలు, ముఖ్యంగా దేవస్థానం వారికి కూడా కృతజ్ఞతలు అండి.
విశాఖపట్నం జిల్లా అగనంపూడి నుంచి. కానీ అంత సౌకర్యాలు చాలా బాగున్నాయి. వాటర్ ఫెసిలిటీస్ మొత్తం వ్యవస్థ అంతా బాగానే ఉంది. ప్రాబ్లం అయితే లేదు మాకైతే.
simhachalam దగ్గర నుంచి వచ్చామండి. ఆ ఫెసిలిటీస్ అన్ని కూడా చాలా పోలీసు వాళ్ళే కాదు అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. అలాగనే మన ఈ సిబ్బంది కూడా చాలా మంది చాలా చాలా బాగా చేస్తున్నారు. మనకి ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
నా పేరు రాజు అండి. మా విజయనగరం జిల్లా బొబ్బులండి. ఈ ఫస్ట్ టైం నేను వచ్చాను ఈసారి. చాలా బాగుంది. శానిటైజ్ అంతా బాగుంది. బస్సుల ఏర్పాట్లు కూడా బాగా చేశారు. కొబ్బరికాయలు కొట్టేదానికి కూడా చాలా బాగా పీస్ఫుల్గా ఉంది. రథం కూడా చూసాం, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. వెళ్తున్న దారిలో ఇంకేం ఇబ్బందులు అయితే మా ప్రజెంట్ అయితే ఇంకేం స్టార్ట్ స్టార్ట్ అవుతున్నా. చాలా బాగా చేశారు దేవస్థానం వరకు ధన్యవాదాలు.
ఈ ఇంతకు ముందు ఎన్నడూ లేనంత అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. రోడ్స్ కానీ ఇక్కడ ఎవరు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే భక్తులందరూ కూడా కొబ్బరికాయ కొట్టడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కువ స్టాల్స్ అరేంజ్ చేయడం కానీ, అలాగే ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ భక్తులు వచ్చిన భక్తులు ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చాలా బ్యూ అద్భుతమైన ఏర్పాట్లు చేసినందుకు simhachalam దేవస్థానం వరకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇది బాగోలేదని చెప్పడానికి లేదు, అంత అద్భుతంగా అన్ని ఫెసిలిటీస్ కూడా అరేంజ్ చేశారు. కొబ్బరికాయ కొట్టే స్థలం కూడా అసలు కొంచెం సేపు కూడా వెయిట్ చేయకుండా ఒక పది పదిహేను లైన్లు క్యూ లైన్లు ఏర్పాటు చేసి అంతమంది వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా అలా కొబ్బరికాయ కొట్టేటట్టుగా ఏర్పాటు చేశారు. అందుకు దేవస్థానం అంతగా అద్భుతంగా ఏర్పాటు చేశారు.
లాస్ట్ టైం అదే ఇప్పుడు మాత్రం చాలా బాగుందండి. ఇప్పటికప్పుడు సదుపాయాలు మాత్రం ఇప్పుడు బాగానే ఉన్నాయి. వాటర్ ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు, ప్రసాదాలు ఇస్తున్నారు. లాస్ట్ టైం అయితే ఇది అంతా బాగా చేయలేదండి, చాలా ఇబ్బంది పడ్డాం. ఈసారి మాత్రం బాగానుంది. ఇప్పటికిప్పుడే రోడ్లు వేస్తారు. కొబ్బరికాయలు కొట్టేది కూడా లైన్ అండి. లాస్ట్ టైం తొమ్మిది స్లాట్ ఆడింది, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫ్రీగా ఉందండి.
నేను పెదపూడి గ్రామం నుండి వచ్చానండి. ఇక్కడ సింహస్వామి ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. ఇక్కడ పోలీసు వారు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ వీళ్ళంతా కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేశారండి. వచ్చి ముందుగా తొలిపావంచి ఇక్కడ కొబ్బరికాయ సమర్పించి తమ మనసులో భక్తులు ఎవరికైనా సరే ఎటువంటి కోరికలు ఉన్నాయో వారంతా కూడా నెరవేర్చుకోవడానికి ఈ గిరి ప్రదక్షిణ చేస్తారండి. సుమారుగా ముప్పై ఆరు కిలోమీటర్లు ఉంటుందండి ఈ గిరి ప్రదక్షిణ. మనకి పన్నెండు గంటల కాలం పడుతూ ఉంటుందండి. మనకు ఆల్రెడీ పౌర్ణమి తిథి కూడా వచ్చేసింది. పోలీసు యంత్రాంగం కానీ ఇక్కడ ప్రభుత్వం గారు కానీ చాలా చక్కగా ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా చేశారండి. ప్రతి ఒక్కరికి వారికి కావలసినటువంటి తాగడానికి నీరేమి కానీ తినడానికి తిండి కానీ అన్నీ కూడా సదుపాయాలన్నీ చాలా చక్కగా ఉన్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి యొక్క నృసింహస్వామి యొక్క అనుగ్రహం పొందాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you అండి. కొబ్బరికాయలు కొట్టే దగ్గర కూడా చాలా ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. వారు వచ్చినటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా పోలీస్ యంత్రాంగం వారు కంట్రోల్ బాగా చేస్తున్నారండి. వారి వారి యొక్క సహ సహాయ సహకారాలు చాలా బాగున్నాయి. వారంతా కూడా చాలా పటిష్టంగా కట్టుదిట్టతో భద్రతలన్నీ కూడా ఏర్పాటు చేశారండి. చాలా చక్కగా ఉన్నది. ఇక్కడ వాతావరణం ఆహ్లాదకరంగా ఉన్నది. ప్రదక్షిణ చేయడానికి కూడా మనకి ఎక్కడా కూడా ఎండలేదండి. వాతావరణం అంతా కూడా చాలా చల్లగా ఉన్నది. కాబట్టి ఈ యొక్క వాతావరణంలో ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క నృసింహస్వామి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ కూడా ఈ గిరి ప్రదక్షిణ దిగ్విజయంగా పూర్తి చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.
నాది సొంతూరు ఇచ్చాపురం. ఇక్కడ వైజాగ్లో జాబ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నేను రావడం. ఈ దీనికి ఇన్ని సంవత్సరాలు ఉన్నాను కానీ వైజాగ్లోని ఏ ఏ సంవత్సరం కూడా నాకు కలగలేదు మనసులోని. సో నాకు అన్ఫార్చునేట్లీ రేపు కూడా నాకు ఈరోజు ఫ్లైట్, నిన్న ఫ్లైట్ ఉండేది. భగవంతుడికి కోరాను నీ చరణాల దగ్గర రావాలని. ఇక్కడ రోడ్స్ కానీ పోలీసుల తాలూకా వ్యవస్థ కానీ చాలా చక్కగా ఉంది. కొబ్బరి క్యూ లైన్లో కూడా చాలా బాగుంది. సో మేనేజ్మెంట్ చాలా చక్కగా చేస్తుంది. సో మీ అందరికీ ధన్యవాదాలు. ఎవరెవరు సేవ చేస్తున్నారో భగవంతుడికి నా తరపున ధన్యవాదాలు. Thank you.
మేమందరం విజయనగరం నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూనే ఉంటాం. స్వామివారి దయ వల్ల అంతా బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం కూడా బాగుంది. అంతా ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. మాకు ఎంత ఇంకా స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు, కానీ దారి పొడుగున ఎప్పుడు చూస్తుంటాం. జనాలందరూ ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా వచ్చారేమో అనిపిస్తుంది మాకు. దేవుడి దయ అందరి మీద ఉండాలని, వాతావరణం ఈ సంవత్సరం చాలా బాగా సహకరించింది కాబట్టి అందరూ చక్కగా క్షేమంగా తిరిగి సిల్లకి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం. గోవిందా గోవిందా.
ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం స్పెషాలిటీస్ చాలా బాగున్నాయి. కొబ్బరికాయలు కొట్టే విధానం కానీ భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించారు. దారి పొడుగా ప్రసాదం కానీ వాటర్ ప్యాకెట్లు కానీ అన్ని సదుపాయాలు ఉంది. చాలా బాగుంది. డెవలప్మెంట్ చాలా బాగా చేశారు సార్.
నా మొదటిసారి ఇది simhachalam కొండపైకి రావడం. ఈ గిరి దర్శనం చాలా ఆకర్షణీయంగా అనిపిస్తుంది. ఇంతమంది జనాన్ని చూడటం ఇది తిరుపతిలో అనిపిస్తుంది, దానికన్నా రద్దీగా ఉంది.
హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని ఎవ్రీథింగ్ is fine. గిరి ప్రదర్శన కోసం వచ్చాము. లాస్ట్ ఇయర్ ట్రై చేసాము, బట్ not success. ఇప్పుడు అయితే వచ్చాము, సక్సెస్ఫుల్ చేద్దామని గాడ్ బ్లెస్సింగ్స్ వల్ల, లక్ష్మీ నరసింహస్వామి బ్లెస్సింగ్స్ వల్ల చేయగలుగుతాము.
లక్ష్మీ నరసింహస్వామి simhachalam విశాఖపట్నం. నేను ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా నడుస్తున్నాను. ఎంతో మేలు జ మేలు జరగడమే కాకుండా ఆ స్వామి దయ ఉండి ఎంత ఎంత మంచి కార్యక్రమమైనా ముందుకు నడిపిస్తారు ఆ స్వామి. అంత ప్రాతిథ్య చెందిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి.
మేము రెడ్డిపల్లి నుంచి వచ్చాను, పద్మనాభం రెడ్డిపల్లి.
ఇక్కడ కొబ్బరికాయలు కొట్టిన దగ్గర అయితే మాత్రం కొద్దిగా రష్గా ఉంది, కొద్దిగా జనాలు అవి కొద్దిగా బాగా భారీగా ఉన్నారు. అలాగే స్పెషాలిటీ అంతా బాగానే ఉంది. కొద్దిగా జనాలు అయితే బాత్రూమ్ దగ్గర, అలాగే రోడ్ల దగ్గర, వాటి దగ్గర కొద్దిగా తోసుకోవాల్సి వస్తుంది. కొద్దిగా జనాలు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. అలాగే వాటర్ స్పెషాలిటీ అది కొద్దిగా బాగానే ఉంది, చాలా బాగుంది. శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి.
ఏర్పాట్లు అయ్యాయి. పోలీసు విధంగా కూడా ఎక్కడికక్కడ ఇచ్చి టెంట్లు వేయించి చాలా నీట్గా, వాళ్ళు కూడా ట్రాఫిక్ అది రానివ్వకుండా అడ్డు అది లేకుండా నీట్గా ఉన్నది అంతా ఈ సంవత్సరం మొత్తం. కొబ్బరికాయలు కొట్టిన దగ్గర కూడా చాలా జాగ్రత్తగా నీట్గా పెట్టారు. అందరూ కూడా లైన్గా వస్తున్నారు, లైన్గా వెళ్తున్నారు. చక్కగా ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయి. వాష్రూమ్స్ కూడా బాగున్నాయి, ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు. ఆ మురుసులో రోడ్డు అంతా ఏర్పాటు చేశారు. జనాలు కూడా పబ్లిక్ కూడా అన్న సందర్భంలో అన్ని బాగా ఏర్పాట్లు చేశారు. వాటర్ ఫెసిలిటీ బాగుంది.